హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజు అయితే పొద్దున్నే లేచాను అనమాట. సో ఎందుకంటే మా వారు ఊరు వెళ్తున్నారని చెప్పి నేను లేచాను. సో అసలు పొద్దున్నే లేకం మనం, కనీసం 6, 6:30 అవ్వాలి. నా ఫోన్లో అయితే అలారం 6కే మోగుతుంది, కానీ ఈరోజు ఆయన ఊరు వెళ్తున్నారు కాబట్టి లేచాను అనమాట. సో రోజు లెగడానికి ట్రై చేస్తున్నాను 5కి, కానీ కష్టం, బద్ధకం ఎక్కువ అవడం వల్ల 5కి లేగలేకపోతున్నాను. 5:30కైనా ట్రై చేస్తున్నాను, కానీ అలారం మోగుతూనే ఉంటుంది కానీ 6 అయిపోతుంది, లేదా 6:30 అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్స్ లేస్తే ఎలాగైనా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇక్కడ నుంచి ట్రై చేయాలన్నమాట, కొంచెం బద్ధకం పోతుంది.
నేను లేచేసరికి ఈ టైం అయిందనమాట. ఇంకా పువ్వులైతే ఇంకా విడవలేదు, మొగ్గల్లాగే ఉన్నాయి. సో పొద్దున్నే లెగిస్తే ఆ పిచ్చుకల సౌండ్ అది వినబడుతుంది అనమాట. అక్కడ స్టార్టింగ్లో చూపించాను కదా, చెట్టు మీద ఉన్నాయి అవి. ఎక్కడ ఉన్నాయని వెతుకుతూ వెళ్ళాను, కానీ అవి ఎక్కడ కనిపించలేదు ఆ చెట్టులోని. సౌండ్స్ మాత్రం భలే ఉంటాయి పొద్దున్నే ఫ్రెష్గా. ఈ హార్న్ సౌండ్స్ ఇవి ఏమీ కాకుండా ప్రశాంతంగా పక్షుల సౌండ్స్ వినొచ్చు అనమాట. ఇంక నేనెందుకు లేచానంటే కాఫీ పెట్టాలి మా వారికి, వేడి నీళ్ళు పెట్టాలి. సో అందుకని లేచాను. రోజు లేకపోయినా అప్పుడప్పుడైనా అలా ఊరు వెళ్ళేటప్పుడైనా లేగాలి కదా. ఎప్పుడు లెగుస్తామంటే మేము ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఎమర్జెన్సీగా లేగాలి, త్వరగా వెళ్ళాలనుకున్నప్పుడు లెగుస్తాను. మ్యాక్సిమం 6కి లెగుస్తానండి, అంతకంటే ముందు ఎప్పుడో కానీ లేవమన్నమాట. ఎందుకంటే నైట్ ఎలాగో కొంచెం లేట్గానే పడుకుంటాము, 10, 10:30 అలా అవుతుంది. అదే లేటా అంటే చెప్పలేము, ఎందుకంటే పడుకున్న వెంటనే నిద్ర పట్టాలని అస్సలు లేదు కదా. సో పిల్లలు కథలు చెప్పమంటారు, వాళ్ళకి కథలు చెప్పి ఒక 1 అవర్ అలా లేట్ అవ్వచ్చు. సో పొద్దున్నే అందుకే మెలకు రాదనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఎర్లీగా లెగిస్తే త్వరగా పనులు అవుతాయని చెప్పి. మ్యాక్సిమం లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసే వాళ్ళందరూ 5, 5:30, 6కి ఇలా లేవకపోతే అస్సలు పని అవ్వదనమాట. సో ఇంకా ఎర్లీ స్కూల్స్ వాళ్ళు, మాకు కొంచెం 9కే కాబట్టి నేను కొంచెం 6కి, 6:30కి అలా లేస్తున్నాను. కానీ జనరల్గా 8:30 స్కూల్ అయితే మాత్రం ఖచ్చితంగా నేను కూడా 5కే లెగాలి. డైలీ ఆ టైంకి లెగిస్తే హెల్తీగా కూడా ఉంటుంది, రోజంతా ఫ్రెష్గా నడుస్తుంది అనమాట. లేట్గా లెగిస్తే రోజంతా బద్ధకంగానే ఉంటుంది. అలారం మోగిన వెంటనే లెగుద్దామని ట్రై చేస్తాను, కానీ కళ్ళు అస్సలు లెగవన్నమాట పైకి. సో ఇక్కడైతే మందార ఆకులు కోస్తున్నాను, ఎందుకంటే కుంకుడుకాయలుతో తలంటుకుంటున్నాను అనమాట ఈరోజు చాలా రోజుల తర్వాత. అస్సలు టైం ఉండట్లేదు. ఇంకా ఈ షాంపూలు వచ్చిన తర్వాత అందరూ షాంపూలే యూస్ చేస్తున్నారు, రకరకాల ఆయిల్స్ షాంపూలు తెచ్చుకొని యూస్ చేస్తున్నారు. కానీ కుంకుడుకాయలు అందరూ మర్చిపోయి ఉంటారు నాకు తెలిసి. సో నేను ఎప్పుడైనా ఇలా ఎర్లీగా లేచినప్పుడు, పిల్లలకి హాలిడే అయినప్పుడు ట్రై చేస్తాను అనమాట ఇలాంటివి. హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలాంటివి చేస్తే ఇంకేం వాడక్కర్లేదు. ఇంక కుంకుడుకాయలు అయితే కొన్ని మందారాకులు వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టాను, అవి నానతాయి. ఇంకా రాత్రి అయితే టేబుల్ తీసుకొచ్చారనమాట. ఈ టేబుల్తో కొంచెం పని ఉంది మాకు, ఈ టేబుల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో ఇక్కడైతే కడగాలన్నమాట. సో టేబుల్ అయితే తడిచిపోతుంది కడిగితే, అందుకని చెప్పి ఆ టేబుల్ కింద కొబ్బరి చిప్పలు పెట్టానమాట. ఇది చెక్క టేబుల్ కదా, తడిచిపోతే పాడైపోతుంది అనమాట. సో కింద రాళ్ళు పెడదాం అనుకున్నాను, కానీ ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉన్నాయి రాళ్ళు అయితే. సో అందుకని చెప్పి ఆ పక్కనే కొబ్బరి చెప్పులు కనిపించినాయి. ఇంకా వెంటనే కొబ్బరి చెప్పులు తీసుకొచ్చి 4 సైడ్లు పెట్టేశాను. సో కొంచెమైనా తడకుండా ఉంటుంది కదా అని చెప్పి కడిగాను అనమాట. ఈరోజు పూజ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఎవ్రీ థర్స్డే కడిగేస్తాము. ఇక్కడ ఇల్లు ఈ బయట అయితే అత్తయ్య మాప్ పెట్టేస్తారు వీక్లీ వన్స్. నాకు కుదిరితే నేను, అత్తయ్య కుదిరితే అత్తయ్య అలా పెడతామన్నమాట. ఇంకా బయట అయితే నేను కడిగేసాను. ఇంకా ముగ్గు పెట్టుకుంటున్నాను. ముగ్గు అంటే పెద్ద పెద్ద ముగ్గులు ఏం పెట్టనండి, సింపుల్గా నాకు వచ్చిన ముగ్గులే పెడతాను. పెద్ద పెద్ద డిజైన్స్ అయితే పెట్టను, కానీ అలాగే చుక్కల ముగ్గులు పెడతాను, డిజైన్స్ పెడతాను, కానీ చాలా తక్కువ, చిన్న చిన్న ముగ్గులే ఉంటాయి మ్యాక్సిమం. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అలాంటప్పుడు నేర్చుకుని మరీ పెడతాను అనమాట. సో ఇంకా నార్మల్గా పెట్టేటప్పుడు చిన్న ముగ్గులే పెట్టేస్తాను. అక్కడక్కడ అలా ముగ్గులు పెట్టుకుంటూ వచ్చేసాను అనమాట.
ఇవన్నీ చేసేలోపు కుంకుడుకాయలు అయితే నానబెట్టి ఉంచాను కదా ఇందాక, అవి అయితే కొంచెం నానాయి అనమాట. సో ఇలా నానితే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది చేసేలోపు. ఈ లోపు నానిపోయాయి. మనకి టైం లేదు అనుకున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసేస్తే ఇంకా ఫాస్ట్గా నానిపోతాయి. ఇంకా స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ రసం తీసుకోవడం కంటే ముందే రసం తీసుకొని తీసుకెళ్తే మనకి ఈజీగా ఉంటుంది. ఈ పిప్పది కంట్లో పడకుండా ఉంటుంది అనమాట. ఇంకా మందారం చెట్టు ఆకులు కూడా మంచివైనా అందరికీ తెలిసిందే. నేను కుంకుడుకాయలు యూజ్ చేసినప్పుడల్లా ఈ ఆకులను కూడా వేసేసుకుంటాను. నేను తీసుకున్నవి చాలా తక్కువ కుంకుడుకాయలండి, కానీ నురుగు చూసారు ఎంత బాగా వస్తుందో. మనం కొంచెం మంచి రకం కుంకుడుకాయలు తీసుకుంటే నురుగు అయితే బాగా వస్తుంది.
జనరల్గా హెయిర్ ఫాల్ అయిపోతుందని చెప్పి అందరూ రకరకాల షాంపూలు, ఆయిల్స్ ఇవన్నీ యూస్ చేస్తారు, కానీ ఇవి ఏమీ అవసరం లేదండి. ఇలా కుంకుడుకాయలు యూస్ చేస్తే సరిపోతుంది. డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు. కానీ ఈ రోజుల్లో ఎవరికి టైం ఉంటుంది చెప్పండి. ఇంకా అందరూ షాంపూలు యూస్ చేస్తున్నారు కదా, నేను కూడా అనుకోండి. ఇంకా కుంకుడుకాయలు అయితే నేచురల్ కాబట్టి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ లేదు, డాండ్రఫ్ కూడా ఉండదు. ఇప్పటికీ కొంతమంది అయితే శ్రద్ధగా కుంకుడుకాయలను యూస్ చేస్తున్నారు. వాళ్ళ హెయిర్కి షాంపూలు యూస్ చేసే వాళ్ళ హెయిర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అదే అయితే ఇప్పుడే లేచింది, ఎందుకంటే ఈరోజు పిల్లలకి హాలిడే అండి. సో సడన్గా హాలిడే అని చెప్పారనమాట, స్ట్రైక్. సో అందుకని చెప్పి ఇంత ప్రశాంతంగా పొద్దునుంచి పనులు అవుతున్నాయి. లేదంటే టిఫిన్ వేస్తూనో లంచ్ బాక్సులు తయారు చేస్తూనో అక్కడే ఉండిపోతాను నేను. ఇవన్నీ అయితే చేయడానికి టైం ఉండదు. సో ఇవాళ హాలిడే కాబట్టి నేను తీరిగ్గా నా పనులు కొన్ని చేసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కూడా ఎంతో కొంత టైం అయితే స్పెండ్ చేయాలి, కానీ అన్నిసార్లు కుదరకపోవచ్చు. సో కుదిరినప్పుడైనా చేసుకోవాలి కాబట్టి నాకు టైం ఉన్నప్పుడు చేసుకుంటాను. ఇంకా మన నేచురల్ షాంపూ అయితే రెడీ అయిపోయిందనమాట. మా పిల్లలు తలస్నానం చేసేటప్పుడు అయితే వేద్దామని ట్రై చేస్తాను, కానీ సో వాళ్ళకి వేయడం అయితే చాలా కష్టం. కుంకుడుకాయలు చూస్తేనే కళ్ళు మండిపోతాయని ముందే పారిపోతారనమాట. సో ఒకసారి రెండుసార్లు అంటుంటాను ఆద్యకి. అప్పుడైతే కొంచెం చిన్నది కాబట్టి అంతగా అంటించుకునేది కాదు. ఇప్పుడు మాత్రం ట్రై చేయాలి ఇక నుంచి కొంచెం అలవాటు చేయడానికి ఆద్యకి కూడా. పిల్లలు లేచారు కదా, పక్కనైతే మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆద్య అయితే కూర్చొని చూస్తుంది, వాళ్ళ అన్నయ్య ఇంకా లెగలేదనమాట. సో అన్నయ్య లేపమ్మ అంటుంది.
పిల్లల్ని హాలిడేస్ అప్పుడు కూడా పొద్దున్నే అసలు లేపను నేను, ఎందుకంటే మిగిలిన రోజుల్లో తప్పదు, ఇంకా ఎలాగైనా లేస్తారు చదువుకోవడానికైనా ఇంకా రెడీ అవ్వడానికైనా టైం సరిపోదు కాబట్టి. ఇంక ఈరోజు అయితే ఇంకా వాళ్ళ సెలవు రోజులు అయితే నేను ఏమన్ను, వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడే. ఆ కుంకుడుకాయలు వేసుకున్న ప్రతిసారి ఇలా కంట్లో ఎంత జాగ్రత్తగా అంటుకున్నా ఎంతో కొంత పడుతుందనమాట. సో కన్ను అయితే ఎర్రగా అయ్యి కొంచెం మండుతుంది. సో అమ్మ కన్ను ఇలా ఎర్రగా అయినప్పుడు కొంచెం ఉప్పు కన్ను వేసుకుంటే తగ్గుతుందని చెప్తుంది అనమాట. సో చిన్నప్పటి నుంచి ఇంకా అదే ఫాలో అవుతున్నాను నేను. ఎప్పుడైనా కుంకుడుకాయలు యూస్ చేసేటప్పుడు ఇలాగ ఉప్పు కన్ను వేసుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్న మందార పూలు ఇంకా వెళ్ళలేదు కదా, ఇప్పటికి విడిచిపోయినాయిలేండి. ఆల్రెడీ టైము 8:30 అలా అవుతుంది. ఇంకా పువ్వులు అయితే బయట నుంచి ఇంకా తీసుకురాలేదండి, ఈయన ఇంకా లేరు కాబట్టి ఇంక ఇంట్లో చెట్టుకున్నవే కోసుకుంటున్నాను. మందార పువ్వులు ఇంకా ఈ ఎల్లో పువ్వులు కూడా పూస్తాయి, ఒక్కొక్కసారి ఎక్కువ పూస్తాయి, ఒక్కొక్కసారి ఇలా తక్కువే పూస్తున్నాయి. సో ఒక మూడో నాలుగో ఉన్నాయి ఇది చెట్టుకైతే. మందార పువ్వులు అయితే ఒక 2 పూసినాయి. ఇంక ఇక్కడ నందివర్ధనం చెట్టు వేసామని చెప్పాను కదా, చెట్టుకైతే బాగానే పూస్తున్నాయి పువ్వులు అయితే. రోజుకు ఒక 2 అలా పూస్తున్నాయి. ఈరోజు కూడా 2 పూసినాయి. మిగిలిన పువ్వుల కంటే ఇవి ఫాస్ట్గానే విడుస్తున్నాయి అనమాట. పొద్దున్న చూపించినప్పుడే విడిచిపోయినాయి కదా, సో ఆ 2 కూడా కోసేసుకున్నాను. ఇంకా పూజ చేసుకోవాలి. పిల్లల్ని అయితే ఇంకా హాలిడే కాబట్టి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఈ లోపు నేను పూజ చేసుకుంటానమాట. ఇంకా పూజ అయితే సింపుల్గానే చేసుకుంటానులేండి. ఇంకా ప్రసాదం అవేం చేయట్లేదు, డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలైతే కాసేపు ఆడుకొని తర్వాత ఫ్రెష్ అవుతారనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఇది ఒకటి తీసుకున్నాను కదా స్టీల్ది. ఇవి యాక్చువల్గా నేను గరిటెలు పెడదామని చెప్పి తీసుకున్నాను అనమాట. కానీ ఇంకా గరిటెలు వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసి ఇక్కడ దీపం పెడుతున్నాను కదా తులసి మొక్క దగ్గర, ఆ దీపం కొండెక్కకుండా ఇక్కడ వాడుకుంటున్నాను అనమాట. వేరే తీసుకుందాం అనుకున్నాను. సో ఈ లోపు అత్తయ్య అది పెట్టేద్దాము, దానికి ఎలాగో హోల్స్ ఉన్నాయి కదా, మనం తీసుకున్నది కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది కదా అన్నారని చెప్పి అది పెట్టేశాను అనమాట. ఇంకా ఆద్య అయితే ఇక్కడ టిఫిన్ చేస్తుంటే చట్నీ జార్ పక్కనే పెట్టుకొని చట్నీ నేను వేస్తానులే అమ్మ అంటుంది. సో అత్తయ్యకి నాకు చట్నీ వేసిందనమాట. సో లాక్కుంటే ఏడుస్తుందని చెప్పి నేను ఇంకేమనలేదు, ఆద్యనే వేయమన్నాను. పూజ అయ్యాక ఇంకా అందరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు మా వారు లేరు కాబట్టి మాకు నచ్చినట్టు వండుకోవచ్చు అనమాట. సో ఆయన అంటే ఇవన్నీ తినరు, సో పర్టికులర్గా ఏదో కర్రీ రైస్ ఇలా ఉండాలి. సో ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నాను కొబ్బరి పాలతోటి. సో అందుకని కొబ్బరికాయ ఒకటి తెప్పించాను. కొబ్బరి అన్నం చేసి అయితే చాలా రోజులు అయిపోయిందిలేండి, ఈ మధ్య అయితే చేయలేదు. కొబ్బరి అన్నానికి అయితే కొంచెం ముదురుగా ఉన్న కాయని తీసుకుంటేనే మనకి ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. కొబ్బరి పాలు కూడా బాగా వస్తాయి, మరీ లేతగా ఉన్నదైతే అంత బాగోవు, పాలు కూడా తక్కువ వస్తాయి మనకి. సో కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇలా ముదురుగా ఉన్నది తీసుకుంటేనే రైటు. నేనైతే ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. సో వాటిని ఫస్ట్ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ ఇలా తురుములా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకున్నాను ఒక గ్లాస్ అయితే. మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ టైము ఎక్కువ పాలు రావు, మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ స్ట్రెయిన్ చేసుకొని పాలు తీసుకోవాలి. ఇలా నేను 3 టైమ్స్ చేస్తే ఈ పాలు వచ్చాయన్నమాట. సో థిక్గానే వచ్చాయి చూసారు కదా, ఈ థిక్నెస్ ఉంటే మనకి కొబ్బరి రైస్ కొంచెం బాగుంటుంది అనమాట తినడానికి. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇంకా కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే
కుక్కర్లో పెట్టేసుకొని ఆయిల్ మనకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక 2-3 స్పూన్లు యాడ్ చేశాను. అలాగే ఫ్లేవర్ కోసం అయితే కొంచెం దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పాలు అన్నాన్ని 2 రకాలుగా చేసుకోవచ్చు. తురుముతో కూడా చేస్తారు, నేను ఇక్కడ పాలతో చేస్తున్నాను అనమాట. సో బిర్యానీ కూడా అంటారు. బిర్యానీలో అయితే ఇంకా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అవి ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఫ్లేవర్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను ఇక్కడే. ఇంకా ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మనం కుక్కర్లోనే వేస్తాం కదా, విజిల్స్ వేసేటప్పుడు ఫ్రై అయిపోతాయి. ఇంక ఇక్కడ కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, వాటిని అయితే కొలుచుకోవాలి. ఇక్కడ తీసుకున్నవి అయితే 3 గ్లాసులు అయినాయి నేను తీసుకున్నవి. యాక్చువల్లీ ఇక్కడ నేను కుక్ చేస్తున్న రైస్ వచ్చేసి 2 గ్లాసుల రైస్. దానికి నార్మల్గా అయితే మనం బిర్యానీకి గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వేస్తాం కదా, ఇక్కడ 2 గ్లాసులు అంటే 4 గ్లాసులు వేస్తాము. కానీ ఒక హాఫ్ గ్లాస్ తగ్గించే వేసుకోండి, అంటే 3 గ్లాసులున్నర వేసుకుంటే పాలు సరిపోతాయి. ఒకవేళ అన్ని పాలు లేకపోతే ఒక 3 గ్లాసులు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అని యాడ్ చేసుకోవచ్చు. రైస్ మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట, లేదంటే కొంచెం గట్టిగా ఉంటుంది. సో అందుకని చూసుకొని యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేసామంటే కొంచెం మెత్తగా అయిపోతుంది జావలాగా, అందుకని 2 గ్లాసులకి 3 గ్లాసులున్నర అయితే సరిపోతుంది వాటర్. ఇక్కడ నేను తీసుకున్నది నార్మల్ సన్నబియ్యం రైస్ అనమాట. ఒకవేళ మీరు రైస్ని ఫస్ట్ నానబెట్టుకుంటే కొంచెం వాటర్ని తగ్గించి వేసుకోండి, బియ్యం ఆల్రెడీ నానిపోతాయి కదా, బాగా మెత్తగా అయిపోతుంది ఉడికినప్పుడు. కొబ్బరి పాలు వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర, అలాగే బియ్యం కడిగేసాను కదా, కడిగిన బియ్యం యాడ్ చేసుకున్నాను. నేనైతే బియ్యాన్ని నానబెట్టలేదండి, వెంటనే యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వేయించుకుంటే మనకి కొబ్బరి అన్నం రెడీ అవుతుంది. విజిల్ పెట్టేసి ఇంకా నేనైతే జడ వేసేసుకుంటున్నాను, టైం అయిపోతుంది, షాప్కి వెళ్ళాలి. సో ఇంకా టైం లేనప్పుడు ఇలా చేస్తానన్నమాట. ఇంకా ప్రెషర్ పోలేదు, ఇప్పుడే విజిల్స్ వచ్చాయన్నమాట. టైం లేదు కాబట్టి ఫస్ట్ విజిల్ని ప్రెషర్ పోయేలా చేసి తర్వాత ఇంకా తీసేసుకుంటాను. పైన మనకి ఇలా పొరలా కట్టినట్టు కొబ్బరి పాలు విరిగినట్టు అలా కనిపిస్తాయి, కానీ అది పైన అలా కనిపిస్తుంది అంతే. తర్వాత మిక్స్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా రైస్ అయితే బాగానే కుక్ అయిపోయింది, చూపిస్తాను. పొడి పొడిగానే ఉంది, స్మెల్ తెలిసిపోతుంది మనకి విజిల్ వచ్చేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది అనమాట. మనం వెంటనే సర్వ్ చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది కొబ్బరి అన్నం. మనం అలాగే విజిల్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత సర్వ్ చేసుకుంటే కొంచెం మగ్గుతుంది కదా, అప్పుడు కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట రైస్. నేను వెంటనే పెట్టుకున్నాను కదా, అందుకు కొంచెం గట్టిగా అనిపించింది నాకు. ఇంక ఈరోజు వేరేగా కర్రీ ఏమి వండలేదు, ఇంకా కొబ్బరి రైస్ ఒకటే చేశాను. పిల్లలకి హాలిడే కాబట్టి వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టే పని లేదు, కానీ నాకు మాత్రం లంచ్ బాక్స్ పెట్టుకోవాలి ఈరోజు. సో మా వారు లేరు కాబట్టి షాప్ నేనే తీయాలన్నమాట. సో నార్మల్గా అయితే కొంచెం లేట్గానే వెళ్తాను, కానీ ఈరోజు నేను కొంచెం ఎర్లీగా వెళ్ళి షాప్ తీయాలి. సో మధ్యాహ్నం కూడా రావడానికి ఉండదు కాబట్టి లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. ఈ కొబ్బరి అన్నంలోకి అయితే ఏ కర్రీ అయినా బాగుంటుంది, నాన్ వెజ్ కర్రీ అయినా వెజ్ కర్రీ అయినా కొంచెం గ్రేవీ కర్రీ అయితే బాగుంటుంది. కానీ కర్రీ చేసే టైం కూడా లేదు నాకు, అందుకని చెప్పి కొంచెం రైతా మిక్స్ చేసేసుకొని వేసేసుకున్నాను.
ఎంత ఫాస్ట్గా రెడీ అయినా టైం చూసారా, ఆల్రెడీ 9:30 అయిపోయింది. సో వెళ్ళిపోవాలి ఫాస్ట్గా, ఇంకా పెన్స్ కూడా పెట్టుకునే టైం లేదు, షాప్కి వెళ్ళాకే పెట్టుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thanks for watching. Bye bye.